గుంటూరు జిల్లా వైసీపీ నాయకులతో వైకాపా అధ్యక్షులు వైఎస్ జగన్ హైదరాబాద్లోని ఆయన నివాసంలో సమావేశమయ్యారు. రాజధాని ప్రాంతాల్లో జగన్ చేపట్టబోతున్న దీక్షకు సంబంధించిన విషయాలపై నాయకులతో చర్చించారు. జూన్ మూడు, నాలుగు తేదీల్లో వైఎస్ జగన్ దీక్ష చేపట్టేందుకు ఏర్పాట్లను వైసీపీ ఎమ్మెల్యేలు వివరించారు. గుంటూరు తూర్పు వైసీపీ ఎమ్మెల్యే మొహమ్మద్ ముస్తఫాతో పాటు ఆ పార్టీకి చెందిన పలువురు ఎమ్మెల్యేలు, ఎంపీలు హాజరయ్యారు.
డ్వాక్రా మహిళల రుణాలు మాఫీ చేస్తానని చెప్పేసి, బాబు వస్తే జాబ్ వస్తుంది అని చెప్పేసి నిరుద్యోగ యువకుల్లో ఆశలు కల్పించి, ఒకవేళ ఉద్యోగం ఇవ్వలేని పక్షంలో రెండు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి చెప్పిన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని పూర్తిగా విస్మరించి ఎనభై ఏడు వేల కోట్లది కేవలం ఆరు వేల ఐదు వందలు ఆరు వేల కోట్ల రూపాయలకి కుదించి మేమేదో సాధించామని చెప్పేసి విజయయాత్ర చేస్తానికి కూడా ఆలోచన చేస్తున్న మోసపూరితమైన ప్రభుత్వం ఇది. ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తయిన సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మూడు నాలుగు తేదీల్లో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేయదలిచాం. గుంటూరు విజయవాడ మధ్యలో ముఖ్యంగా ప్రభుత్వం వైఫల్యం చెందిన వ్యవసాయ రుణమాఫీ, డ్వాక్రా మహిళా రుణమాఫీ, అదేవిధంగా స్పెషల్ స్టేటస్, బాబు వస్తే జాబ్ వస్తుందని చెప్పేసి నిరుద్యోగులను మోసం చేసినందుకు, అదేవిధంగా బలవంతంగా ప్రజా సంఘాలు, సామాజికవేత్తలు, రైతులు, రాజకీయ పక్షాలు అందరూ వ్యతిరేకిస్తున్నా కూడా బలవంతంగా భూసేకరణ చేయటం పట్ల నిరసనగా మరి ఆ రోజు రెండు రోజులు కూడా మరి నిరసన కార్యక్రమం చేస్తున్నాం గుడివా మన గుంటూరు విజయవాడ మధ్యలో. దీనికి పెద్ద ఎత్తున ప్రజల్ని, అదేవిధంగా కార్యకర్తల్ని, మహిళల్ని, రైతుల్ని, ముఖ్యంగా నిరుద్యోగ యువకుల్ని పెద్ద ఎత్తున తరలించి ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున చేయాలని చెప్పేసి ఆలోచన చేస్తున్నాం. మరి స్పెషల్ స్టేటస్ ఆ రోజు ఎన్నికల్లో స్పెషల్ స్టేటస్ తీసుకొస్తామని చెప్పేసి బీజేపీ, టీడీపీ వాళ్ళు కలిసి హామీ ఇచ్చి ఈరోజు దానికి దానికి సంబంధించి ముఖ్యమంత్రి గారు నిమ్మకు నీరెత్తినట్లు ఏం మాట్లాడుకోకుండా స్పెషల్ స్టేటస్ ఇవ్వకపోయినా సరే వాళ్ళ మంత్రుల్ని కేంద్ర ప్రభుత్వాన్ని కొనసాగిస్తూ స్పెషల్ స్టేటస్ ఇస్తారన్న దానికి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మోసం చేస్తున్న ఆయన మనందరూ కూడా తెలిసిందే. అదేవిధంగా బాబు వస్తే జాబ్ వస్తుందని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఈ రోజు వరకు కూడా ప్రభుత్వ రంగంలో ఒక్క ఉద్యోగం కూడా ఇచ్చిన పాపాన్ని పోలా.
ఉద్యోగం ఇవ్వకపోవటమే కాకుండా అవుట్ సోర్సింగ్ వాళ్ళందరినీ కూడా తీసేసే కార్యక్రమం కూడా ఈ ఈ ప్రభుత్వం పెద్ద ఎత్తున చేస్తూ ఉంది. దానికి నిరసన. అదేవిధంగా నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పేసి రెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఈ రోజు వరకు ఈ ప్రభుత్వం కనీసం ఒక్క నిరుద్యోగికైనా సరే రెండు వేల రూపాయలు ఇచ్చిందేమో ఒకసారి చెప్పాల్సిన అవసరం ఉంది ప్రభుత్వానికి. మరి అదేవిధంగా భూసేకరణ ఇప్పటికే ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకున్నామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. ముప్పై మూడు వేల ఎకరాలు ఎందుకు అని చెప్పేసి అన్ని వర్గాలు, అన్ని పక్షాలు, సామాజికవేత్తలు ప్రశ్నించినా కూడా ఇంకా నిస్సిగ్గుగా ఇంకొక పన్నెండు వేల ఎకరాలు భూసేకరించడానికి కృష్ణా జిల్లాలో మరి జీవో కూడా ఇచ్చే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. ప్రజలకి వ్యతిరేకంగా, ప్రజల్ని ఇబ్బంది పెట్టే విధంగా పరిపాలన సాగిస్తున్న ఈ ప్రభుత్వానికి నిరసనగా మరి మూడు నాలుగు తేదీల్లో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమం దిగ్విజయం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.